హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నామండి. వీడియోలు పోస్ట్ చేసి దాదాపు నెల దాటిపోయిందనమాట. సరే, నాకు అసలు వీలు పడట్లేదు, మా వారికి అసలు హెల్త్ బాగుండట్లేదు. సరే, అందుకని చెప్పి నేనేం వీడియోలు పోస్ట్ చేయట్లేదు. సో ముందు అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. కొంచెం లేటుగా చెప్తున్నాను, ఏమనుకోవద్దు. అలాగే ఇవాళ రంజాన్ పర్వదినం కదా, ముస్లిం సోదర సోదరీమణులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు చెప్తున్నాము మన thotavaariharivillu channel నుంచి. సో ఈరోజు ఏంటంటే వీడియో మా అమ్మాయి చేస్తుందన్నమాట. చూడు,
హాయ్.
నెల రోజుల నుంచి నేను వీడియోలు తీయపోతే వీళ్ళన్నా కొంచెం నాకు సపోర్ట్ చేయమంటే అసలు సపోర్ట్ చేయలేదండి. వీళ్ళు కాలేజీకి హడావుడిగా వెళ్తాం రావటం అట్లా ఉందన్నమాట. సో ఇప్పుడు ఏదో చేస్తుంది, ఏం చేస్తున్నావు అను?
ఇవాళ రంజాన్ కదా, so Ramzan special Muslim sweet sheer kurma.
ఇటు చూసి చెప్పు కొంచెం మా వాళ్ళకి.
Sheer kurma.
Sheer kurma. సరే, ఇప్పుడు ఇవేంటి చూపించు, చెప్పు మొత్తం.
బాదం, జీడిపప్పు, పిస్తా పప్పు, ఎండు ఖర్జూరం, కిస్మిస్, వేసుకోవాలనిపిస్తే గుమ్మడికాయ గింజలు. బాదం, జీడిపప్పు, పిస్తా, ఎండు ఖర్జూరం వచ్చేసి ఒకరోజు ముందు చేసుకోవాలనుకున్నప్పుడు ముందు రోజు నైట్ వాటి నీళ్ళల్లో నానబెట్టాలి.
అంటే నువ్వు రాత్రి నానబెట్టావు ఏంటి ఇవన్నీ? ఈరోజు చేస్తున్నా కాబట్టి రాత్రి నానబెట్టావు.
రాత్రి నానబెట్టా.
మరి అది కూడా చూపించే పని మా వాళ్ళకి.
నానబెట్టుకుని <laughs> అన్ఎక్స్పెక్టెడ్గా అయిపోయింది.
ముందు రోజు నైట్ నీళ్ళల్లో నానబెట్టుకోవాలి.
నానబెట్టుకోవాలి.
నానబెట్టి ఇలా ముక్కలు కట్ చేసుకొని
ముక్కలు కట్ చేసుకొని నేతిలో వేయించుకోవాలి.
ఇలా నేతిలో వేయించుకోవాలి.
నానబెట్టుకుంటా అంటే కిస్మిస్ కూడా నానబెట్టుకోవచ్చు.
నువ్వు కిస్మిస్ నానబెట్టలేదా?
నానబెట్టలేదు.
నువ్వు ఇప్పుడు జీడిపప్పు, బాదం,
బాదం, పిస్తా, ఎండు ఖర్జూరం
ఎండు ఖర్జూర ఈ 4 నానబెట్టావు. నానబెట్టి ముక్కలు కట్ చేసావు.
కట్ చేసుకున్నా.
అదండి ప్రాసెస్ అంట. ఇంట్లో ఉండేటప్పటికి అన్ని చక్కగా ఇలా కోస్తుంది అనమాట. అదే మనం చేయమంటే చేస్తారా? చేయరు. ఇప్పుడు ఆమె చేయాలనిపించింది కాబట్టి చేస్తుంది అనమాట. అది నేనేం వీడియోలు ఏం పోస్ట్ చేయట్లేదమ్మా, మా వాళ్ళు వీడియోల కోసం అడుగుతున్నారు, కొంచెం ఏదైనా పోస్ట్ చేయమ్మా, ఏదైనా చెయ్యమ్మా అంటే రెసిపీ. నాకు కాలేజ్ టైం అయిపోతుంది, నాకు ఏ టైం అయిపోతుంది, హడావుడిగా హడావుడిగా వెళ్ళిపోవటం అయిపోయింది. వేగిపోయిందా? అది ఇవాళ ఏంటో ఆమెకు చేయాలనిపిస్తుందంటే ఆవిడ చేసేస్తుంది.
ఇదిగోండి, వీటిని చక్కగా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించింది. మళ్ళీ నెయ్యి వేసింది దీంట్లో. ఇప్పుడేంటి?
సేమియా.
సేమియా. ఓకే.
లెక్క అయితే షీర్ కుర్మాలోకి సన్న సేమియా వేయాలి, మామూలు సేమియా కాదు.
సన్న సేమియా అంటే మనకు 5 వరకు ఒక మన దగ్గర ఉండవు కదా.
నాకు ఇక్కడ సన్న సేమియా అవైలబుల్లో లేదు కాబట్టి నేను మామూలు సేమియాతో చేసేస్తున్నా.
ఓకే.
సన్న సేమియా ఏంటంటే ఇది చేసేటప్పుడు మనం నార్మల్గా ఎలా చేస్తాము పాయసంకి పాలల్లో సేమియా వేసేసి చేస్తాం కదా, ఈ షీర్ కుర్మాలో అలా కాదు. సేమియా లాస్ట్లో వేస్తారు. పాలల్లో పంచదార వేసేసి లాస్ట్లో పాలు అయిపోతున్నాయి ఇంకా దగ్గరకు వచ్చేసింది అన్నప్పుడు సేమియా వేస్తారు.
వెంటనే మెత్తబడిపోతాయి సన్నది కాబట్టి.
అవి వెంటనే ఉడికిపోయి వేడిగా ఉన్నప్పుడేమో కొంచెం పల్చగా కనిపిస్తుంది, చల్లారిపోయాక తిక్కగా అయిపోద్ది అది. ఇప్పుడు మన దగ్గర సన్న సేమియా లేదు కాబట్టి నేను నార్మల్ సేమియాతో చేస్తున్నా.
ఇప్పుడు సన్న సేమియాని కూడా ఇలాగ వేయించుతారా మరి?
సన్న సేమియాలో కూడా 2 టైప్స్ ఉంటాయి, వైట్ది ఒకటిను రోస్టెడ్ది.
అబ్బో, నాకు తెలియదు ఇట్లాంటివన్నీ.
<laughs> రోస్టెడ్ సేమియా అయితే కొంచెం బాగుంటుంది అనమాట.
ఫ్రెండ్స్ మీకు తెలుసా?
సన్న సేమియా అయితే మళ్ళీ రోస్ట్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా చేయాలి.
ఇప్పుడు నువ్వు పావు కేజీ సేమియా తీసుకున్నావు కదా, ఇప్పుడు ఇవన్నీ కలిపి కూడా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఉన్నాయి. కొలత లేదుగా, సుమారు నానబెట్టావు.
సుమారుగా వేసేసుకున్నా.
పంచదార
పంచదార 1 కప్పు,
ఇప్పుడు పాలు లీటరా?
పాలు లీటర్ పాలు, లీటర్ పాలే మమ్మీ.
అమ్మో, లీటర్ పాలే. ఫ్రెండ్స్ చూసారా, లీటర్ పాలండి.
అంటే షీర్ కుర్మా అంటే నీకు పల్చగా ఉంటుంది, ఎక్కువ పాలు ఉంటుంది.
ఎక్కువ పాలే ఉంటాయా? ఆహా, షీర్ అంటే పాలా? ఆహా, ఇంగ్లీషా హిందీ అది?
హిందీ అరబిక్ లాంగ్వేజ్ అనమాట.
ఓకే, మాకు తెలియదండి.
తెలుసుకోవాలండి, తెలుసుకోవాలి సార్.
ఏమో సార్, మాకు తెలియదు సార్. అలాగే సార్. ఇంకా వీటిని ఎంతసేపు పెంచాలి? ఇప్పుడు చూడండి, బాగా లో ఫ్లేమ్ పెట్టి పెంచుతుందన్నమాట. హై ఫ్లేమ్ పెడితే మళ్ళీ కలర్ మళ్ళీ మాడిపోయినట్టుగా ఉంటాయి కదా. చేస్తారండి కానీ మెంటల్ వీళ్ళకి, మనం చేయమన్నప్పుడు చేయరన్నమాట. ఇప్పుడు ఈ పిల్లలు ఉన్నారే, ఈ జనరేషను చెప్తే వినరండి.
మీరు అడగంగానే చేస్తే మీరు మా మాట వినరండి.
అది అంటే మీరు మమ్మల్ని కన్నారా, మేము మిమ్మల్ని కన్నామా?
మీరే మమ్మల్ని అన్నారు కానీ మీరు మా మాట వినాలి కదా.
ఓకే, చూసారా ఫ్రెండ్స్, మీరు కూడా తెలుసుకోండి, మీ పిల్లల్ని మాత్రం ఇలా పెంచకండి. మా అమ్మాయి చూడండి, నా మాట నేనంటే ఆవిడ మాట విన్నంట, అందుకే ఇలా చెప్తుంది. అదే నేను కొంచెం కూర కలుపమ్మ అంటే అమ్మో నా చేయి నొప్పి, నాకు టైం అయిపోతుందంట. చూడండి ఇప్పుడు అసలు లో ఫ్లేమ్ చూడండి, అసలు ఇంకా తగ్గించింది చూడండి. ఇందాక మీద ఫ్లేమ్ తగ్గించి ఇంకా అసలు ఎంత ఓపికగా తిప్పుతుందో. అబ్బాబ్బాబ్బా,
ఇవి వదిలేసుకుంటే బాగోదు, దగ్గరుండి నెమ్మదిగా తిప్పుతూ చేయాలన్నమాట.
అడ్డడ్డడ్డే అడ్డడ్డడ్డే. పవన్ కళ్యాణ్ అన్నట్టు రే సాంబార్ రాసుకోరా అన్నట్టు ఇది కూడా రాసుకోవాలండి, రాసుకోవాలి సార్ మేము.
రాసుకో సాంబా.
సరే, నువ్వు వేయించిన తర్వాత వస్తామమ్మా.
ఓకే.
వేగినాయా? అమ్మా 8 నిమిషాలు పట్టిందండి లో ఫ్లేమ్లో ఎంత వేయించడానికి. ఇప్పుడు తీసేసుకోవటం వీటిని. తీసే. వారిని ఎంత చక్కగా వేయించింది, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది చక్కగా. తర్వాత ఏం చేయాలి?
నెక్స్ట్ అదే కడాయిలో పాలు.
నా లీటర్ పాలు, లీటర్ పాలు, పాలు లీటరు లీటరు లీటర్ 74 రూపాయలే.
పర్లేదు, తినే నువ్వేగా.
నేను స్వీట్ తిన్నాను, నేను హాట్ తింటా. ఇప్పుడు పాలు పోసుకొని
పాలు కొంచెం పొంగొచ్చేలాగా చూడాలి.
కొంచెం ఫ్లేమ్ పెంచు మరి. ఈ సిమ్లో ఉంటే అరగంట పట్టుద్ది పొంగురాడని. కాసిన చల్లార్చిన పాలే ఫ్రెండ్స్. వాళ్ళు నేను తెచ్చుకుని లీటర్న్నర పాలు, లీటర్ పాలు వాడేసింది ఫ్రెండ్స్. వాటర్ ఏమైనా పోస్తావా, అవసరం లేదా?
ఆహా,
ఆహా, ఓన్లీ పాలేనంటండి.
ఓన్లీ పాలే.
ఓకే, పాలు కాగాక మళ్ళీ వద్దాం. హై ఫ్లేమ్ పెట్టింది. చెప్పు, ఇంకేమైనా చెప్తావా?
ఇంకా ప్రాసెస్ చూడటమే.
దగ్గర దగ్గర 36 రోజులు 37 రోజులు అయిపోతుంది అనుకుంటా వీడియోలు పెట్టి. మా వీడియో అమ్మా అంటే అస్సలు ఈమె కానీ ఆవిడ కానీ
మాకు కుదరద్దా ఏంటి?
ఒక్కళ్ళు కూడా నాకు హెల్ప్ చేయలేదు ఫ్రెండ్స్ అసలు.
మాకు కుదరాలిగా.
అందరూనేమో ఫోన్ చేసి ఏంటి నెల దాటిపోయింది వీడియోలు ఏం పోస్ట్ చేయలేదు ఏంటి ఏమైంది అని అందరూ అడుగుతున్నారు. హై ఫ్లేమ్ మీద 5 నిమిషాల తర్వాత పాలు ఇలా పొంగు వస్తున్నాయి. ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు
పాలు ఇలా కలుపుకోవాలి.
నార్మల్ పాలలో పొంగించుకోకూడదు కదా. ఇప్పుడు దీంట్లో షుగర్, మనం ఎంత స్వీట్ తింటామో దానికి తగ్గట్టు షుగర్.
తక్కువే, నేను స్వీట్ ఎక్కువ తిన్నా మళ్ళీ.
అందుకే ఆపా.
ఫ్రెండ్స్ మీరు తినేవాళ్ళు స్వీట్ ఎక్కువ తినలేక.
స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు స్వీట్ ఎక్కువ వేసుకోవచ్చు.
అవును, దీంట్లో పంచదారే వేయాలా, బెల్లం వేయకూడదా?
బెల్లం వేస్తే బాగోదు.
ఓకే, బాగోదంటండి, తెలుసుకోండి.
షీర్ కుర్మాలోకి పంచదారే బాగుంటుంది. బెల్లం వేస్తే టేస్ట్ మారిపోద్ది.
ఓకే. ఇప్పుడు పంచదార కరిగేదాకా తిప్పుకోవాలా?
పంచదార వేసుకున్నాక మరుగుతున్నప్పుడు పైన పొంగు వస్తుంది కదా, ఆ పొంగు వచ్చినప్పుడు సేమియా వేసుకోవాలి.
ఓకే.
ఇంకో ఇలా వస్తుంది కదా, ఈ
పైన తెట్టగా పొంగులా కడుతుంది.
ఇలా అన్నప్పుడు దీంట్లో సేమియా వేసుకోవాలి.
ఏది ఇందాక నువ్వు సన్న సగం మీద వేయించావే ఆ సేమియా.
సేమియా.
ఇప్పుడు తగ్గించాలా ఫ్లేము? తగ్గించు మరి.
సన్న సెగ మీద ఇప్పుడు ఉడికించుకోవాలి.
ఏంటి మళ్ళీ ఇంత సన్నసెగ పెట్టాలా?
సన్న సెగ మీద చేసుకోవాలి.
ఓల్ నాయనో, ఓల్ బాబు.
సన్న సేమియా అయితే వేయంగానే కొంతసేపటికి ఉడికిపోతాయి అన్నమాట.
పాల్లో వేయంగానే.
ఇవి అలా కాదు, ఇవి ఉడకాలి కదా.
ఇవి ఉడకాలిగా.
ఎప్పుడు నువ్వేం చేస్తావు, సేమియా పాలలో సేమియా వేసేసి అది ఉడికేటప్పుడు నువ్వు పంచదార వేస్తావు.
సేమియా ఉడికాకేస్తా బెల్లం.
అదే. ఇది అలా కాదు, ముందు పంచదార వేసేసుకొని ఆ తర్వాత సేమియా ఉడికించుకోవాలి.
ఉడికినాయమ్మా సేమియా?
ఆల్మోస్ట్.
ఏదో ఒకసారి చూద్దాం. పట్టుకోలాగా. ఉడికినాయి. పాలు మొత్తం ఎగిరిపోయినాయిగా.
పాలు పోసుకుందాం.
ఇంకా పోతావా పాలు? అమ్మో. తర్వాత చెప్పు.
యాలకుల పొడి.
ఓకే. యాలకుల పౌడరు. బా, ఇది వేయంగానే మంచి ఫ్లేవర్ వస్తుందమ్మా అసలు. ఏంటి నన్ను ఒకసారి పక్క వెళ్ళమన్నావేంటి? ఏం చేసావు?
ఏం చేయాల,
ఇందాక చిక్కగా ఉంది, ఇప్పుడు ఏంటి పలచగా ఉంది? మళ్ళీ పాలు పోసావా?
పాలు పక్కనే ఉన్నాయి కదా పోసేసి.
అను ఇందాక లీటర్ పాలు పోసావాను, మళ్ళీ ఎందుకు పోసావు? మళ్ళీ గ్లాస్ పోసావా?
ఒక గ్లాసే మమ్మీ పోసింది, చిన్ని గ్లాసే.
చిన్న గ్లాస్కి ఎంత వస్తుందా ఫ్రెండ్స్? మీకు కనిపిస్తుందా చూడండి. ఇందాక చిక్కబడింది, ఇంత పలచగా నీళ్ళు పోసేసి అది వాటర్ పోసుకోకూడదా? పాలే పోయాలా?
వాటర్ పోసుకుంటే కొంచెమే.
నన్ను పక్కకి వెళ్ళమని ఒక్కసారి వెళ్ళమని చెప్పేసి పాలు పోసేసింది.
ఇప్పుడు ఇవి అయిపోయినాయి కదా, దీంట్లో వేయించుకున్నవి. చూసావా కలర్ఫుల్గా ఎంత బాగుందో.
బాగుంది. నా లీటర్ మావు పాలు ఇంకా పావుగా సరిపోసినట్టున్నావు.
తింటే ఇంకా బాగుంటుంది మమ్మీ,
చాలా బాగుంది చూస్తానికి కూడా.
నీ పాలేం వేస్ట్ అవ్వవు.
అయిపోయిందా?
అయిపోయిందిగా. ఇవి వేసుకున్న ఒక 2 మినిట్స్ నుంచి స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయవ, ఇంకా ఆపాలా? ఇంకో 2 నిమిషాలు ఉండాలా?
చూడు, పిస్తా, బాదం, జీడిపప్పు, ఎండు ఖర్జూరం.
బాదం పప్పు.
ఎంత బాగా కనిపిస్తున్నాయో. కిస్మిస్.
కనిపిస్తాయి, అన్నీ కనిపిస్తాయి, అన్నీ బాగానే కనిపిస్తాయి.
అయ్యో, కిస్మిస్లు చేసేసా.
స్టవ్ ఆఫ్ చేస్తావా? అయిపోయిందా?
చేస్తా మమ్మీ, ఎందుకు అంత డౌట్?
ఇప్పుడు ఏం సర్వింగా?
ఎస్.
అబ్బో,
చూడు, నేను గ్లాస్ పాలు పోస్తాను, నువ్వు పాలు పాలు అన్నావు.
అయినా నాకు తెలిసి ఇంకా పాలు పోయాలనుకుంటా.
పొయ్యాలి.
అప్పుడు నువ్వేం చేయాలంటే సేమియా ఫస్ట్ ఉడికిన తర్వాత అప్పుడు పాలు పోయాల్సింది, బాగుంటుంది. అప్పుడు లీటర్ పాలు నీకు కనిపించేది.
ఓకే, ఫైన్.
మళ్ళీ వేస్తున్నావు పైన. ఓకే,
కొంచెం
ఒక స్పూన్ పెట్టి దీంట్లో వేడి వేడిగా ఏంటది షీర్.
కుర్మా. ఇంకా
ఓకే,
ఇది చల్లారితే థిక్ అయిపోద్ది అనమాట.
అయిపోయింది ఇంకా.
అయిపోయింది.
ఇప్పుడు ఎవరికి మీ డాడీ ఆ టేస్ట్?
నో, బాగాలేదు.
రాజాది రాజా, రాజమార్తాండ రాజా Vikramaditya.
లేకండి లేకండి.
Hello sir.
ఏందమ్మా రంజాన్ స్పెషలా?
ఎస్,
ఏమో ఎన్నాళ్ళైంది తల్లి తిని.
రంజాన్ స్పెషల్ ఈద్ కుర్మా.
ఉండు. ఎరక్కొట్టేశాం. అచ్చం ముస్లిమ్స్ చేసినట్టే ఉంది.
అవునా?
చాలా బాగుంది.
ఏమో సార్, మాకు తెలియదు సార్,
మీకు తెలియదు కాబట్టి అమ్మాయి చేసింది.
మాకు టేస్ట్ చెప్పలేదు సార్, ఇంక చూపించలేదు సార్, మీకే చూపించిందంట టేస్ట్. పెట్టు దానికి కూడా
అవును
డాడీ పెడతాడు, తిను.
తిను, కాలుతుంది ఎంత తీసుకో.
వాసన మాత్రం గుమాయించి కొడుతుంది.
ఎక్కువ వేసింది. తింజుడు కావాలంటే.
తింటా.
దా మమ్మీ.
సరే, ఏమన్నా ఇంకా?
ఏముంది, మా ఫ్యామిలీ తరపు నుంచి ముస్లిం అందరికి ఈద్ ముబారక్.
ఈద్ ముబారక్. అందరికీ రంజాన్ శుభాకాంక్షలు అండి. ఇంకా రేపటి నుంచి ఏదో ఒకటి చెయ్యి వీడియోలు, ఇవాళ చేయటం కాదు. ఫ్రెండ్స్ మీరు కూడా గట్టిగా చెప్పండి.
నేను ఫెస్టివల్స్కే చేస్తాను.
ఓకే, ఇదండి ఇవాళ వీడియో. మళ్ళీ చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చామన్నమాట. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ కోసం మమ్మల్ని మా ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మళ్ళీ మరో పెడితే మీ ముందుంటానండి. అప్పటి వరకు బాయ్ అండి.
Bye.
Thank you.
Do like, share and subscribe to Thotavaariharivillu.
Okay, bye.
Bye.